Hello busy people, ఎలా ఉన్నారు? Welcome to my channel Saheer vlogs. ఈరోజు మనము రాయలసీమ స్టైల్లో పప్పు ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. బౌల్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇది ఒక 1 అవర్ నానబెట్టాలి. నెక్స్ట్ మనము కట్ చేసుకున్న టమాటాస్, ఆనియన్స్, చింతపండు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. తర్వాత 1 అవర్ నానబెట్టుకున్న కందిబ్యాళ్ళు ఎలా ఉన్నాయో చూసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. వేసుకున్నాక ఒక స్పూన్ పసుపు, దీనికి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ చింతపండు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటో, ఇంకా కొత్తిమీర ఇవన్నీ వేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ వేసి పెట్టుకున్న కుక్కర్ని స్టవ్ మీద పెట్టాలి. తర్వాత స్టవ్ మీద పెట్టుకున్నాక మూత పెట్టాలి. 2 విజిల్స్ వచ్చేంత వరకు అలానే పెట్టాలి. విజిల్స్ వచ్చాక మనం ఓపెన్ చేసుకోవాలి ఎలా ఉందో. సో అంతా అయితే ఉడికిపోయింది బాగా. చూడండి, అంతా స్మాష్ అయిపోయాయి. నెక్స్ట్ మనం సాల్ట్ వేసుకొని ఎనుపుకోవాలి. నెక్స్ట్ మనం పోపు పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని 2 to 3 వేసుకోవచ్చు. దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా దంచి వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. అవి వేగాక 2 రెడ్ చిల్లీ వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. కరివేపాకు ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది స్మెల్. నెక్స్ట్ ఇవన్నీ వేసుకున్నాక డైరెక్ట్ పప్పునే దాంతోకి వేసేయాలి. ఇప్పుడు పోపు వేసాం కదా, దాంతోకే వేసేయాలి. సో that బాగుంటుంది టేస్ట్ అనేది. సో మన పప్పు అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. Please like, share and comment and subscribe to my channel Saheer vlog.